హాయ్ అండి, ఇక్కడ చూసారా, మేము ఒక చోటకైతే వెళ్తున్నామండి, షాపింగ్ అనమాట. నేను స్వాతి. ఇంకైతే మా వారు భోజనానికి వచ్చారు, అక్కడ వదలండి అని చెప్పి చెప్పానమాట. సరే అయితే మేము ఆ షాప్ ముందరికి వచ్చేసాము. ఆ షాప్ ఎక్కడుందంటే మన తిరుపతిలో పరిణయ ఎగ్జిబిషన్. ఇది ఎక్కడుందంటే మన Tirupati bus stand opposite Fortune కెంచెస్ హోటల్లో జరుగుతుందన్నమాట. సరే ఇంకైతే మేము అక్కడికి బయలుదేరుతున్నామండి. ఇంకా మన ఆడవాళ్ళం మనకు ఎక్కడైనా ఒక షాపింగ్ చూసామనుకోండి, కొత్తగా పడిందంటే ఖచ్చితంగా చూడాల్సిందే అనమాట. సరే ఇంక మనము ఒకసారి చూసేసి వద్దాము మన సబ్స్క్రైబర్లకు, తిరుపతిలో ఉన్న వాళ్ళకి. సబ్స్క్రైబర్స్ కాకపోయినా కూడా సరే అందరికీ చెప్తున్నానండి, తిరుపతిలో ఉన్న వాళ్ళకి ఒకసారి అయితే మీరు వెళ్ళి చూడండి, మీకు కూడా అన్నీ పనికొచ్చే ఐటమ్స్ అనమాట. ఏమేమి ఉన్నాయంటే అన్ని నేనైతే చూసి వచ్చాను ఫస్ట్, తర్వాత చూద్దాం మళ్ళీ మరుసటి రోజు వెళ్దామని. ఒకసారి అయితే మీకు చూద్దాము. 3 డేసే అంట, 6, 8, 7, 8 రోజుల్లో వరకే ఉంటుందంట. అందుకని ఒకసారి అయితే చూసొద్దామని వెళ్ళామండి. ఇంకైతే అక్కడ లిఫ్ట్లో వెళ్తున్నాము, మిద్దె పైన అనమాట. సరే ఇంకా బయలుదేరాము. అక్కడ వచ్చి మనకు ముందు వెళ్ళంగానే అన్ని రకాలు పల్స్ అంటే మనము డాలర్స్, రన్నింగ్ డాలర్ వేసుకోవడానికి అన్నీ కూడా చూస్తుంటే ఇంకా కాసేపు చూద్దాం అన్నట్టు ఉందండి, అంత బాగున్నాయి. మన పట్టు చీరలకు కానీ ప్రతి దానికి ఏ డ్రెస్కైనా వేసుకునేయచ్చు అనమాట. అవి ఆ దండలు అల్లించుకొని చుడిదార్స్కి కానీ, చుడిదార్స్ ఉన్నాయి అన్నిటికీ కూడా సరే ఈ దండలు అయితే మనకు సరిపోతాయన్నమాట. అన్ని రకాల బీడ్స్ ఉన్నాయన్నమాట అక్కడైతే. ఒకసారి అయితే మీరు విజిట్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. 3 డేసే అంట. బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయండి. ఈ ఫ్యాషన్ ఐటమ్ చూసే వాళ్ళ కోసము ఆ పెళ్లి కూతుర్ల సెట్స్ చాలా బాగున్నాయండి. రేటు తక్కువే ఉంది. మీరు ఒకసారి అయితే చూడండి. సీజెడ్ రాళ్ళు కానీ ఇంకా ఇంకా మంచి మంచి చూపిస్తున్నారు. నేనైతే ఒకసారి మీకు అందరికి చూపిద్దాం, మీరు అవి వెళ్ళి చూసైతే డిసైడ్ అవ్వచ్చు కదా అని చూపిస్తున్నానండి. ఈ విధంగా ఉన్నాయి. ఎంట్రన్స్ టికెట్ వచ్చి 50 రూపీస్ అంట పోవడానికి లోపల తీసుకొని వెళ్ళామన్నమాట నేను స్వాతి. సరే ఇక్కడైతే ఈ అన్న మాటల్లోనే విందాము, ఆ పల్స్ గురించి చెప్తున్నారు.
వచ్చేసి మనకి అన్ని రియల్ స్టోన్స్ మేడం, పచ్చలు, రూబీలు, ఆనెక్స్ అన్నీ వస్తాయి, ఒరిజినల్ వస్తాయి. ఇవి ఈ విధంగా 3 తీసుకుంటే 2 స్టెప్స్ వస్తాయి, మల్టీ కలర్ అన్నిటికీ మ్యాచింగ్ ఉంటుంది.
అన్ని మల్టీ కలర్ అన్నిటికీ సెట్ అయిపోతాయి. అవును
అందులో ఇది లుక్ కూడా ప్రతి శారీకి మ్యాచింగ్ ఉంటుంది, చాలా హైఫై లుక్ ఉంటుంది.
అవును.
లుక్ చాలా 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 బాగుంటుంది. అందులో స్టోన్స్ వచ్చేసి ఒక లైన్ వచ్చేసి 600 ఉంది, మీకు డిస్కౌంట్లో 480కి ఇస్తాం.
ఒక సరం అయితే ఎంత?
20% డిస్కౌంట్ కూడా ఉంది మన దగ్గర.
480.
ప్లస్ ఇవి వచ్చేసి లైఫ్ ఎక్కువ ఉంటాయి.
అవును,
ఈ స్టోన్స్ వచ్చేసి మీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా ఇంతే ఉంటాయి, లైఫ్ ఎక్కువ ఉంటాయి.
బాగుంటాయి.
తర్వాత ఇవి వచ్చేసి 300కి వస్తుంది. ఇవన్నీ ఈ కలర్ చూడండి చాలా బాగుంటుంది. ఇవన్నీ రియల్ పచ్చలు, ఇది వచ్చేసి రియల్ పచ్చలు, మనం గోల్డ్లో చేయించుకుంటాం, చాలా చాలా బాగుంటుంది.
బాటిల్ గ్రీన్ బాగుంది.
టోటల్ గ్రీన్ బాగుంటుంది. ఇదైతే మామూలు 300 వస్తుంది హోల్సేల్ ప్రైస్ అంటే. ఇదే బంగారు షాపుల్లో మీకు మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకున్నా కూడా 1000 తక్కువ లేవు రిటైల్గా. మనం హోల్సేల్ డైరెక్ట్ జైపూర్ రేట్ ఇస్తుంది.
స్పిన్నర్స్ బాగా తక్కువ. ఇట్లా కూడా ఇది బాగుంటుంది. 300 రూపీస్లో దండ వచ్చేస్తుంది అనమాట. అంటే 6 లైన్స్ వస్తుంది 50 రూపీస్లో.
250 ఒక లైన్, 250 one line 50 rupees.
అంతే, 50 rupees
50 rupees
6 lines తీసుకోవాలి మనం.
only 50 rupees. ఇక మన దగ్గర వచ్చేసి స్పెషల్ అంటే బ్యాంగిల్స్.
మన దగ్గర లేదా ఇది?
నా దగ్గర ఉంది,
ఇది చూడండి, ఇవన్నీ నవరత్న బ్యాంగిల్స్ కానీ
ఆయన చెప్పిన రేటే.
అవునా?
ఇవన్నీ చాలా చాలా బాగుంటాయి బ్యాంగిల్స్ డిజైన్స్.
ఎంత రేట్ అది? ఒక
ఇది వచ్చేసి 2000, డిస్కౌంట్ 1600 పడుతుంది. ఇవి వచ్చేసి 1500. ఇవి నవరత్న బ్యాంగిల్స్ అంటాం కదా, అంత గోల్డ్ ట్రెండ్ బాగా నవరత్నాలు.
అవును. ఇవి ఎంతకి ఇస్తారు?
ఇది 1200 వస్తుంది. ఇక్కడ పెట్టి చూడండి, చాలా చాలా బాగున్నాయి బ్యాంగిల్స్.
ఇవి 1 గ్రామ్ గోల్డా ఏమండి ఇది?
1 గ్రామ్ గోల్డ్ అమ్మా.
1 గ్రామ్ గోల్డా? నవరత్నాలు
నవరత్న చాలా చాలా బాగుంది. గాజులు కూడా మీకు ఎన్ని మోడల్స్ ఎక్కడ దొరకవు.
గోల్డ్ మన అలాగో చేసి ఇది ఎంత పడుతుందన్న ఈ సెట్?
అవును, బాగుంది.
బాగుందా
ఎంత ఇది? ఎంత పడుతుంది?
అన్న? ఇది ఎంత పడుతుంది?
ఇది 2000 వచ్చేస్తుందమ్మా.
అబ్బా.
బెస్టే కదా లాంగ్ హారం.
బెస్టే. తగ్గించి డిస్కౌంట్ లేదా మరి?
మీకు నేను 18లో చేశాను.
ఈ విధంగా అయితే నేను అన్నీ ఒకసారి అయితే పెట్టి చూశానండి, చాలా బాగున్నాయి. ఎవరైనా చూసేవాళ్ళు కొనేవాళ్ళు అయితే తప్పకుండా విజిట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.